కానీ మీ నేమ్స్ ఏం అడగరు, మీ డిస్టిక్ అడుగుతారు, మీ విలేజ్ అడుగుతారు, మండల్ అవే అడుగుతారు. మీ నేమ్స్ ఏం అడగరు. మీరు కూడా చెప్పనవసరం అయితే ఏమి ఉండదు. ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ లేదంటే మీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా ఇలా మ్యారేజ్ అవుతా ఉంది చిన్నపిల్లలకే అంటే మీరు ఈ నంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు, వాళ్ళు వస్తారు. అక్కడి నుంచి వేరే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. దగ్గరుండే పోలీస్ వాళ్ళకి కానీ లేదంటే అంగన్వాడీ వాళ్ళకి కానీ ఆశాలకు కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి కూడా. చూడు, చైల్డ్ మ్యారేజ్లో ఇన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయినాయి, ఎందుకంటే చైల్డ్ మ్యారేజ్ అనేది చెడ్డది కాబట్టి. కాబట్టి మీరు ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయొచ్చు, అంగన్వాడీ వాళ్ళకి చేయొచ్చు, ఆశాలకు చేయొచ్చు, టీచర్స్కి చేయొచ్చు, మీరు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. కాబట్టి చైల్డ్ మ్యారేజ్ని మీరు నివారించాలి, ఎందుకంటే మీరే పక్కన ఉంటారు కాబట్టి, మీరే చూస్తారు కాబట్టి మీరే చేయాలి.
మరి వీటన్నింటినీ మనం ఎందుకు చేస్తున్నాం అంటే ఈ మగపిల్లల ఆడపిల్లల్లో ప్రవర్తనలో చాలా మార్పులు వస్తున్నాయి. వీరు సమాజానికి చాలా కొన్ని రాంగ్ మెసేజెస్ పంపిస్తున్నారు అన్నటువంటి వాటి సందర్భంగా వీటిని మనం సమావేశం చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇక్కడ మనము ఇంతకుముందు క్లిప్పింగ్లు మీరు చూసినారు కదా అన్నీ కూడా, వీటన్నిటి గురించి ఏ టీచర్ కూడా చెప్పకుండా పోయిండడు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఉన్నటువంటి ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఒక 5 నిమిషాలైనా మీ యొక్క భవిష్యత్తు గురించి చెప్పినటువంటి టీచర్స్ ఎక్కువ మంది ఉంటారు. నాకు వీలైనప్పుడల్లా కూడా 9th 10thకి ఎప్పుడైనా లీజర్ పీరియడ్ వస్తే మీతో ముఖ్యంగా చర్చించేటటువంటి విషయాలు ఏముంటాయప్పంటే ఇలాంటి విషయాలే ఉంటాయి. ఎందుకప్పంటే ఇది ప్రకృతి సిద్ధంగా మనకు వచ్చేటటువంటి కొన్ని హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల బాయ్స్లో అయితేనేమి గర్ల్స్లో అయితేనేమి కొన్ని దురుద్దేశాలు మనలో ఏర్పడేటువంటి జరుగుతుంది. కాకపోతే వాటిని అణుచుకొని సమాజంలో మంచిగా జీవించాలనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఒక్కరే కాదు సమాజం అంటే, అందరూ కలిస్తేనే సమాజం. కాబట్టి మరి వాటిని మనం కంట్రోల్ చేసుకున్నప్పుడే మనిషిగా ఉంటాం, లేకుంటే మనం జంతువులే. ఏమి బయట ఉంటాయి కదా జంతువులు, అలాంటి జంతువులే మనం అవుతాం. కాబట్టి నేను చెప్పేది ఏమప్ప అంటే ఇక్కడ నేను అప్లేపల్లిలో నేను గమనించినటువంటి విషయాలు ఏమప్ప అంటే ఆడపిల్లలు ఎందుకు చదివించలేకుండా పోతున్నారు అన్నటువంటి విషయాన్ని అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకప్ప అంటే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కానీ పేరెంట్స్ వాళ్ళని కానీ అడిగితే గిన వాళ్ళు ఒకటే మాట చెప్తారు. ఏం చెప్తారప్ప అంటే, సార్ పరిస్థితులు, ఇంటి పరిస్థితులు అయితేనేమి, మన చుట్టుపక్కల అయితేనేమి పరిస్థితులు బాగలేవు, మరి ఆడపిల్ల కదా, మేము ఆ పిల్లని కాచుకొని ఉండలేము, ఎదిగినటువంటి పిల్ల కాబట్టి 9వ తరగతి 10వ తరగతి అయిపోతేనే ఆ పిల్లల్ని ఎవరికన్నా మా భార్య వల్ల తమ్ముడికో లేదంటే ఇంకొకరికో ఇంకొకరికో సంబంధం చూసి చైల్డ్ మ్యారేజ్ చేస్తే గిన మీకు మా పని అయిపోతుంది సార్, మా బరువు తగ్గుతుంది అన్నటువంటి విషయాన్నే ఎక్కువ చెప్తారు చాలామంది.
ఇక్కడ వచ్చేటటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మనం ఊరి పెద్దలు అనుకుంటామే, వాళ్ళు చెప్పేది కూడా ఇదే విషయం. ఎక్కడ సార్ పాప పెద్ద పాప అయ్యింది, ఆ పిల్లని మనం చూసుకోలేము, మేమేదో మా పని మీద మేము పోతాము, మరి ఎవరు కాపలా ఉంటారు, కాబట్టి ఆ పాపని మనం పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుంది అన్నటువంటి వాళ్ళ సేఫ్టీ చూసుకొని మీకు పిల్లలు చేయడం అనేటువంటి జరుగుతుంది. అవకాశాన్ని మనమే కల్పిస్తున్నాం, ఆ అవకాశాన్ని మనమే కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఆ విధంగా స్టెప్ వేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇంతకుముందు క్లిప్పింగ్ లేదా దేవికి ఇవన్నీ చూసినాము, కలెక్టర్ అయిందని చెప్తున్నారు కదా. ప్రతి ఒక్క మీటింగ్లో మీకు ఎగ్జాంపుల్తో సహా ఎవరి విధంగా ఒక స్టోరీ చెప్తూ ఉంటాం. ఎందుకు చెప్తుంటాం అంటే వాళ్ళనైనా చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ పిల్లల యొక్క భవిష్యత్తును వాళ్ళైనా తీర్చిదిద్దుకుంటారేమో అన్నటువంటి ఉద్దేశంతోనే ప్రతి టీచర్ కానీ లేకపోతే అందరూ కూడా ప్రయత్నం చేయడానికి మేము సాయశక్తులా పనిచేస్తాం. ఎందుకు అట్లా చేస్తాం అంటే ఒక విద్యార్థి ఏ దశలో అయినా మోటివేట్ కావచ్చు. ఏమి ఒక టీచర్ చెప్పేటటువంటి విషయాల్లో కానీ లేదంటే ఇంకొక సభలో జరుగుతున్నటువంటి విషయాల్లో కానీ వాళ్ళ యొక్క మైండ్కి టచ్ అయిందంటే గిన, లేదంటే వాళ్ళ ఆత్మకు అది టచ్ అయిందంటే వాటి యొక్క ప్రవర్తనలో మార్పు అనేటటువంటిది ఏ రోజైనా వస్తుంది అన్నటువంటి చిన్న ఆశతోనే మీకు ఎగ్జాంపుల్స్తో చెప్తుంటాం. ఎందుకు చెప్తుంటాం అంటే దానికోసమే. మరి మనం వాటన్నిటిని పెడచెవిన పెట్టి వాళ్ళు ఏదో చెప్తున్నారులే, మనం ఏదో పంపిస్తున్నారు మా తల్లిదండ్రులు చదువుకోవాలని, మనం ఏదో చేసుకున్నాం అనేసి వస్తుమి పోతుమి అని అనుకుంటే గిన మన భవిష్యత్తులు ఇట్లనే ఉంటాయి. ఏమి మీ అమ్మ మీ నాన్నలను ఒకసారి మీరు గమనించండి, వాళ్ళ యొక్క కష్టాలను ఒకసారి మీరు అటువంటిది మిమ్మల్ని మీరే చూసుకోండి, మీ పల్లెలో ఎట్లున్నారో అనేటువంటిది అని చెప్తుంటాం. ఎందుకంటే దానికోసమే. అంటే మనం ఏ విధంగా ఉండాలా, వాళ్ళ మాదిరే మనం అట్లనే ఉండాలా, లేదంటే మనం ఇంకా భవిష్యత్తును ముందుకు తీసుకెళ్ళాలా అన్నటువంటిది. మరి ఇంతకుముందు చెప్పినట్టు మన మేడం గారు చెప్పినారు, చైల్డ్ మ్యారేజ్ వల్ల ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ అన్నిటిని మనం కోల్పోతాం. ఏమి ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా. ఒక 15 ఏళ్ళ పిల్లలకే మనం పిల్లలు చేసాం అనుకోండి, వాళ్ళ యొక్క వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు అయితేనేమి వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు ఎట్లా ఉంటాయి అంటే మామూలు ఉన్నటువంటి ఆరోగ్యం కంటే కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు చాలా తగ్గిపోయింటాయి, లో అయిపోయింటాయి. అట్లనే వాళ్ళ మెంటల్ మానసికంగా వాళ్ళ ఆలోచన శక్తి కూడా తగ్గిపోయి ఉంటుంది. ఎటు తిరిగి ఏమైపోతాము, ఎప్పుడైతే పిల్లలు అయితే పిల్లలు అంట వాళ్ళ పిల్లలు అంట వాళ్ళని చూసుకునే దాంట్లోనే మనం ఆలోచన శక్తిని మనం కోల్పోతాం, ముందుకు పోవడానికి ఉండదు. అట్లనే ఫైనాన్షియల్గా కూడా చాలా డ్రాబ్యాక్ అయిపోయి ఈ రోజు కూడా మనం ఎందుకు పేదరికంలో ఉన్నాం అంటే ఇవన్నీ కూడా కారణాలు అని చెప్పొచ్చు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు మనం చెప్పేది ఏమంటే మా స్కూల్ తరఫున ఏమి ఇప్పటి నుంచైనా ఇలాంటి కార్యక్రమాల ద్వారా అయినా మీరు అవగాహన చేసుకొని ఏమి మీ భవిష్యత్తుకు మంచి బాట వేసుకుంటారని ఈ సభకు ఉద్దేశించి మీరందరూ కూడా దీన్ని మీరు దాన్ని ఏమంటాము, మీరందరూ కూడా నిర్వర్తిస్తారని వీటి యొక్క నియమాలన్నింటినీ వాళ్ళు చెప్పేటటువంటి, పెద్దలు చెప్పేటటువంటి నియమాలు ఏమి. కాబట్టి తప్పుదోవ పట్టద్దండి. అక్కడ మగపిల్లలైనా కావచ్చు, ఇక్కడ ఆడపిల్లలైనా కావచ్చు. కూడా చెప్తుంటారు. ఏమి ఏం చెప్తుంటారు మీరు? ఒక మంచి ఉపాధ్యాయుని కంటే ఒక మంచి తల్లి ఎంతమంది ఉపాధ్యాయులతో సమానము? 100 మంది ఉపాధ్యాయులతో సమానం అనేసి పేదవాళ్ళు మీరు చెప్తుంటారు. ఒక మంచి తల్లి. కాబట్టి అలాంటి మెసేజ్ మనకు ఉన్నప్పుడు మనం ఎట్లా ఉండాలో సమాజంలో అనేటువంటిది మీరే అర్థం చేసుకోండి. ఏమి, ఒక మంచి తల్లి 100 మంది ఉపాధ్యాయులతో సమానం అంటే గిన ఆ కొటేషన్ మీరు బాగా అర్థం చేసుకుంటే మీకే అర్థం అవుతుంది. అంటే అంత మంచిగా మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోవాలనేటువంటిది దాని యొక్క అర్థం. కాబట్టి మరి ఈ సభకు వచ్చినటువంటి పెద్దలు ఇంకా కొన్ని చెప్తారు. వాళ్ళు చెప్పినటువంటివి తూచా తప్పకుండా మీ జీవితానికి అన్వయించుకొని మంచి పౌరులుగా మరి సమాజానికి.